అబ్కి బార్ చార్ సో పార్ అన్న నరేంద్ర మోడీ రెండు వందల నలభై సీట్లతో పరిమితమై NDA భాగస్వామ్య పక్షాల సహకారంతో మూడోసారి ముచ్చటగా గద్దెనెక్కారు. మరోవైపు నరేంద్ర మోడీని గద్దె దించడమే లక్ష్యంగా కాంగ్రెస్ తదితర పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి గట్టి పోటీనిచ్చిన ఆశించిన ఫలితాలు మాత్రం రాలేదు. అంటే అధికారం చేపట్టేంతగా రాలేదు. మరోవైపు మూడోసారి అధికారం చేపట్టిన నరేంద్ర మోడీ తన సీటును పదిలం చేసే వ్యూహాలను పదును పెడుతుంటే తమ లక్ష్యాన్ని ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సాధించుకోలేకపోయిన ఇండియా కూటమి ఇప్పుడు మాత్రం మోడీని అరకొర మెజార్టీ తెచ్చుకున్న మోడీని గద్దె దించి వాటిని నెరవేర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఎస్, మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు కదా, సీ సీట్ ఎక్కారు కదా అని అనుకోవచ్చు. కానీ ఇండియా కూటమి మాత్రం తన లక్ష్య సాధనలో మాత్రం ఇంకా ముందుకు సాగుతూనే ఉంది. ఏంటి ఆ ప్రయత్నాలు, ఇండియా కూటమికున్న ధీమా ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా వీడియోకు ఓ లైక్ ఇవ్వండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆసక్తికర అంశాలు, రాజకీయ చెలగాటమాడే ఆసక్తికర కథనాలు మీ ముందుకు తెస్తూ ఉంటాము. అయోధ్యలో రామాలయ నిర్మాణం, త్రిబుల్ తలాక్ వంటి అంశాలు, ఇక ఎన్నో అంశాలను ఆధారం చేసుకొని నరేంద్ర మోడీ అబ్ కీ బార్ చార్ సో పార్ అన్న నినాదం ఎత్తుకొని ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళి కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే BJP కి సాధించి పెట్టారు. అయినా తనకున్న అపార చాణక్యాన్ని ప్రదర్శించి NDA భాగస్వామ్య పక్షాల విజయంతో వారిని వెంటనే తన వైపుకు తిప్పుకొని NDA పక్ష నేతగా ఎన్నికయ్యేలా చేసి మరోసారి అంటే ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి పదవిని అధిరోహించారు. అధిరోహించి బోటాబోటి మీద అంటే ఈ ఎన్నికల్లో NDA కు రెండు వందల తొంభై రెండు సీట్లు వచ్చాయి, BJP కి రెండు వందల నలభై సీట్లు, తన భాగస్వామ్య పక్షాలకు రెండు వందల తొంభై రెండు సీట్లు. ఈ ప్రభుత్వ ఏర్పాట్లో టీడీపీ, జేడీయూ కీలకంగా మారినప్పటికీ, వాళ్ళను కూడా మంత్రివర్గంలో తీసుకున్నప్పటికీ సరైన ప్రాధాన్యత లేని మంత్రి పదవులు ఈ రెండు పార్టీల కట్టబెట్టారన్న అసంతృప్తి ఈ ఇరు పార్టీల్లో ఉంది. మరోవైపు మరోవైపు మోడీలో తానే అంతా అన్న అహంకారం పెరిగిపోయిందన్న భావన BJP లో అంతర్లీనంగా ఉన్న విషయము తాజాగా వెలుగులోకి వస్తుంది. BJP కి మాతృ సంస్థగా ఉండి అన్ని విధాలుగా సహకరించే RSS లోని పెద్దలు సైతము పరోక్షంగా నేరుగా మోడీ యొక్క అహంకారాన్ని ఎండగడుతున్నారు. అందుకు మోడీ అహంకారం వల్లే BJP కి రెండు వందల నలభై సీట్లు వచ్చాయి, ఇంత ఘోరంగా తగ్గిపోయాయి అన్న విమర్శను బాహటంగానే RSS నేతలు తెలియజేస్తున్నారు. మరోవైపు BJP లో మోడీ షా తర్వాత ఇంకెవ్వరూ లేరు అన్న ఒక ప్రచారం అయితే ఉంది. ప్రచారమే కాదు, ఆ రకమైన పనితీరు కూడా ఉంది. మోడీ షా నైజం వారి అహంకారాన్ని సహించని BJP ఎంపీలు చాలామంది BJP ఇంకా ఉన్నారు, సమయం కోసం ఎదురు చూస్తున్నారన్న విషయము తాజాగా జాతీయ మీడియాలో కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికి బలమైన కారణాలు ఉన్నాయి. ఇకపోతే ఇండియా కూటమి అనుకున్న ఫలితాలు సాధించకపోవడంతో మేము పూర్తి స్థాయిలో ఫలితాలు సాధించలేకపోయాం కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదాలోనే కూర్చుంటామని కాంగ్రెస్ డిక్లేర్ చేసింది. అలాంటి కాంగ్రెస్ ఇప్పుడు తాజాగా ఈ జాతీయ స్థాయిలో జరుగుతున్న పరిణామాలను ఆధారం చేసుకొని మోడీ సర్కార్ను ఎప్పుడైనా గద్దె దించుతామనే సంకేతాలు స్పష్టంగా ఇస్తోంది. ఏ కారణం చేతనైతే మోడీని గద్దె దించాలనే లక్ష్యంతో ఇండియా కూటమిలో చేరిన సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఇంకా చాలా శరద్ పవార్ పార్టీ కావచ్చు, ఉద్ధవ్ ఠాక్రే పార్టీ కావచ్చు, అదేవిధంగా ఇండియా కూటమితో ఉంటూ బయట బయట నుంచి మద్దతు ఇస్తానన్న తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు కావచ్చు తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశాయి. ఏంటి అంటే, ఇప్పుడు మాకు BJP కి చెందిన దాదాపు వంద మంది ఎంపీలు తమకు టచ్లోకి వస్తున్నారని తృణమూల్ కాంగ్రెస్కు చెందిన సీనియర్ నేత ఇటీవల చెప్పారు. అదే సందర్భంలో మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన ఏడు ఎంపీ సీట్లు సాధించింది. ఆ పార్టీకి కూడా కేంద్రంలో మంత్రివర్గంలో సరైన ప్రాముఖ్యత మోడీ ఇవ్వలేదు. ఆ అసంతృప్తి ఏక్నాథ్ షిండే వర్గంలో బలంగా ఉంది. ఈ కారణం చేత ఏక్నాథ్ షిండే నాయకత్వంలో ఉన్న ఏడుగురు ఎంపీలు పాత శివసేన అంటే ఉద్ధవ్ ఠాకరే నేతృత్వంలోని శివసేనకు టచ్లోకి వెళ్ళినట్టు విశ్వసనీయ సమాచారం, వాస్తవ సమాచారం. ఇక అదే సందర్భంలో ఒక సీటు ఉన్న అజిత్ పవార్ సైతము మళ్ళీ తన పాతగూడైన శరద్ పవార్ ఎన్సీపీ వైపు చూస్తున్నారన్నది మరో ప్రచారం సాగుతోంది. ఇదే తరుణంలో ఇదే తరుణంలో తమకు ప్రాముఖ్యత గల సీట్లు ఇవ్వలేదని టీడీపీ అటు జేడీయూ కూడా అసంతృప్తితో ఉన్నారని పక్కా సమాచారం. అయితే ఈ రెండు పార్టీలు ఇప్పటిప్పుడు BJP ని అంటే NDA ని వదిలి బయటికి వచ్చే పరిస్థితి కనిపించకపోయినప్పటికీ జేడీయూ మాత్రం పరిస్థితులను అంచనా వేసి ఆ తర్వాత బయటికి దూకాలా అనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక విషయానికి పోతే ఈసారి లోక్సభ ఎన్నికల్లో NDA కు రెండు వందల తొంభై రెండు సీట్లు వచ్చాయి మొత్తంగా. అంటే BJP కి రెండు వందల నలభై, NDA భాగస్వామ్యంలో ఉన్న పార్టీలకు కలిపి రెండు వందల తొంభై రెండు సీట్లు ఉన్నాయి. అంటే మ్యాజిక్ ఫిగర్కు కేవలం ఇరవై సీట్లు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు వందల తొంభై రెండు సీట్లలో చంద్రబాబు గట్టిగా NDA వైపు నిలబడ్డప్పటికీ నితీష్ కుమార్ పార్టీ జేడీయూ ఏ కారణం చేతనైనా ఏదో ఒక సాకు చెప్పి బయటికి వెళ్ళినప్పటికీ NDA ప్రభుత్వం కూలదు. ఎందుకంటే పన్నెండు సీట్లు నితీష్ కుమార్ పార్టీకి ఉన్నాయి. ఇక నితీష్ కుమార్ బయటికి వచ్చాడంటే NDA బలము రెండు వందల ఎనభైకు వస్తుంది, అయినా అధికారంలో ఉంటుంది. కానీ ఇక్కడ చాలా పెద్ద థ్రెట్ దాగి ఉంది. రెండు వందల ఎనభై సీట్లు అంటే మ్యాజిక్ ఫిగర్కు కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే ఎక్కువగా ఉన్నట్టు. ఎనిమిది సీట్లు అంటే NDA లో ఉన్న ఏక్నాథ్ షిండే పార్టీ కావచ్చు, శివసేన కావచ్చు, అజిత్ పవార్ సింగ్ కావచ్చు, వాళ్ళు బయటికి వచ్చి ఇంకెవరైనా ఒక్కరో ఇద్దరు బయటికి వచ్చినా మోడీ సర్కార్ కుప్పకూలే అవకాశం ఉంది. ఇక్కడే ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్న ఇండియా కూటమి, ఇండియా కూటమిలోని సమాజ్వాదీ, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలు మోడీని ఏ లక్ష్యంతో అయితే కూటమి కట్టామో ఆ లక్ష్య సాధనలను సాకారం చేసుకోవాలని ప్రస్తుత పరిస్థితులను అనువుగా మలుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ యూపీతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్న BJP ఎంపీలను ఇండియా కూటమి వైపు లాగే ప్రయత్నాలు చాప కింద నీరులా చేస్తున్నారని సమాచారం. అదే సందర్భంగా బెంగాల్లో తనకు ప్రధాన ప్రత్యర్థిగా మారిన BJP ని వచ్చే ఎన్నికల లోపు, అంటే మళ్ళీ రాష్ట్ర ఎన్నికలు వస్తేగా వచ్చే లోపు బలహీనం చేయాలని భావిస్తున్న మమతా బెనర్జీ, ఆయన నాయ ఆమె నాయకత్వంలోని పార్టీ నేతలు కూడా మోడీ నాయకత్వాన్ని ధిక్కరించి ఆయన పట్ల అసంతృప్తితో ఉన్న ఎంపీలను లాగాలని చూస్తున్నారు. అదే సందర్భంలో తన పార్టీని చీల్చి తనకు సీఎం కాకుండా చేసిన నరేంద్ర మోడీ, అమిత్ షాకు చుక్కలు చూపించాలని పరిణామాల కోసం ఎదురు చూస్తున్న ఉద్ధవ్ ఠాక్రే సైతం తమ ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని ఎంపీలను తన వైపు లాగి ఇతర పార్టీలను ఇతర పార్టీ NDAలో ఉన్న ఇతర పార్టీలను కూడా తమ వైపు లాగాలని ప్రయత్నాలు విశ్వాసంగా విస్తృతంగా చేస్తున్నారు. ఇక శరద్ పవార్ రా జాతీయ రాజకీయాలలో తనదైన శైలిని, రాజకీయ చాణక్యాన్ని పాటించే ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కూడా తన వ్యూహాలను, అంటే NDA కూటమిలో ఉన్న ఎంపీలను, అది భాగస్వామ్య పార్టీలైనా కావచ్చు, BJP ఎంపీలైనా సరే కావచ్చు, వాళ్ళని చీల్చి తన వైపు తీసుకొచ్చే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఇక BJP కి అంటే మోడీ మోడీ అమిత్ షాలకు సొంత వర్గంలోనే, స్వపార్టీలోనే విపక్షం కూడా చాప కింద నీరులా, అంటే నిప్పు నివురుగప్పిన నిప్పుల విపక్ష స్వపక్షంలోని విపక్షం పెరుగుతోందన్న సమాచారం ఉంది. దీనికి కారణాలు ఏమంటే, యూపీలో గత లోక్సభ ఎన్నికల్లో సాధించిన సీట్ల కంటే సగానికి పైగా సీట్లు BJP ఓడిపోయింది. అక్కడ అఖిలేష్ యాదవ్లోని Samajwadi party, Congress party majority సీట్లను సాధించుకుంది. అయితే ఈ ఘో యూపీలో జరిగిన ఈ లోక్సభ ఎన్నికల్లో జరిగిన ఘోర ఓటమికి కారణం అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న యోగి ఆదిత్యనాథేనని మోడీ షా ద్వయం వారి అనుయాయులు యోగి పైన నెపం నిండుతుంటే, అక్కడ యోగిని అభిమానించే BJP లోని నేతలు బాహాటంగా మోడీ షాలను విమర్శించిన సందర్భాలు, ఘటనలు మనం మీడియాలో చూశాం. ఇక్కడ ఇదే మోడీనా మోడీ తానే అంతా అన్నట్టు ఇంకా అహంని ప్రదర్శిస్తున్నారని BJP లోని మరీ ముఖ్యంగా యూపీ యూపీలో ఉన్న ఎంపీలు చాలా ఆగ్రహంతో ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో RSS కు చెందిన నేతలు కూడా మోడీ షా పైన పరోక్షంగా తమ అసంతృప్తిని వెళ్లగడకంతో ఇక మేము తిరుగుబాటు చేస్తే మాకు RSS అండగా ఉంటుందన్న ఒక ఆలోచనకు యూపీలోని BJP ఎంపీలు కొందరు సారీ ఎంపీలు కొందరు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అన్నీ కలిసి వస్తే అన్నీ కలిసి వస్తే ఈ NDA భాగస్వామ్య పక్షాలు తప్పుకుంటే అటువైపు కూడా BJP లోని ఎంపీలు తాత్కాలికంగా తాత్కాలికంగా మోడీ షాను గద్దె దించడమే లక్ష్యం కోసము తాత్కాలికంగా ఈ ఐదేళ్ల కాల పరిమితికి పక్కకు జం ఇండియా కూటమి వైపు జంప్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదని తెలుస్తోంది. ఇది జాతీయ మీడియాలో వినిపిస్తున్న వార్త, ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తున్న వార్త వార్త. సహజంగా BJP అధికారంలో ఉండాలని RSS సైతం కోరుకుంటుంది. కానీ మోడీ షా అహంకార వైఖరిని ఎండగడుతున్న RSS ఈసారి ఐదేళ్లు తాత్కాలికంగా అధికారం చేజారినా పర్వాలేదు, మోడీ షా యొక్క ఏకచక్రాధిపత్యం ఉండకూడదన్న భావనలో RSS లోని అగ్రనాయకత్వం కూడా ఉన్నట్టు సమాచారం సమాచారం కాదు వాస్తవ సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో మోడీ అందరినీ కలుపుకొని తన చేతుల్లోకి తీసుకొచ్చి మూడోసారి ముచ్చటగా ప్రధాని అయినా ఆయన ఎన్నాళ్ళు ఈ పదవిలో కొనసాగుతారన్న స్పష్టత కనిపించడం లేదు. మొన్నటి వరకు NDA భాగస్వామ్య పక్షాలతో కలిసి మూడోసారిగా ప్రైమ్ మినిస్టర్ అయిన మోడీ ఆయన తన చాణక్యాన్ని పారించి పారించి ఐదేళ్లు నిరాటకంగా కొనసాగుతారన్న జోస్యం కూడా వచ్చింది. ఎందుకంటే ప్రత్యర్థులను చిత్తు చేయడంలో ఆయనకున్న చాణక్యాన్ని ఎవరు ఎదుర్కోలేరు. కాబట్టి ఆ నమ్మకంతో రాజకీయ విశ్లేషకులు సైతం ఆయన మరో ఐదేళ్లు నిరాటకంగా పాలిస్తారు, నెహ్రూ తర్వాత ఆయన ఆ ఖ్యాతిని ఆ రికార్డును బద్దలు కట్ట కొట్టనున్నారన్న ప్రచారం సాగింది. కానీ రోజు రోజుకు సాగుతున్న ఈ రాజకీయ పరిణామాలతో BJP లో మరి ముఖ్యంగా NDA లో పెద్ద విస్ఫోటనం రాబోతోందన్నది స్పష్టంగా తెలుస్తోంది. దీనికి కారణం భాగస్వామ్య పక్షాలను దగ్గర తీసుకున్న మోడీ ఆ మేర వాళ్ళకు శాఖలు కేటాయింపు చేసి సాటిస్ఫై చేయకపోవడమేనని తెలుస్తోంది. మరోవైపు తమకు స్పీకర్ పదవి కావాలని కోరుతున్న టీడీపీ, జేడీయూ BJP వైఖరితో విసిగి ఉన్నట్టు సమాచారం. ఎందుకంటే లోక్సభ స్పీకర్ పదవి ఇచ్చేది లేదు, డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తాం మీరు తీసుకోండి అని టీడీపీకి జేడీయూకు నరేంద్ర మోడీ ఆఫర్ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ ఆఫర్తో ఏమాత్రం సంతోషంగా లేని టీడీపీ, జేడీయూ ప్రస్తుతానికి మౌనం వహిస్తున్నారు తప్ప సమయం వచ్చినప్పుడు పెద్ద నిర్ణయమే తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే జేడీయూ తాజాగా కొత్త మెలిక పెడుతోంది. జేడీయూ కావచ్చు, BJP లోని అసమ్మతి, మోడీ అసమ్మతి వర్గము లోక్సభ స్పీకర్గా నితిన్ గడ్కరీని ఎంపిక చేయాలన్న ప్రతిపాదనను అంతర్గతంగా తీసుకొస్తున్నారు. జేడీయూ కూడా అంతర్గతంగా దీన్ని బలపరుస్తుంది. ఎలాగో తనకు స్పీకర్ పదవి ఇచ్చే యోచన మోడీ చేయట్లేదు కాబట్టి ఆయనను పక్కలో బెల్లంగా మారాలంటే నితిన్ గడ్కరీ స్పీకర్ పదవిలో ఉండాలి అని. ఎందుకంటే నితిన్ గడ్కరీకి మోడీకి సరిపడదన్నది బాహాటంగా తెలిసిన విషయం. నితిన్ గడ్కరీ ముక్కుసూటిగా వ్యవహరించే వ్యక్తి, మోడీ నేతృత్వానికి లొంగే వ్యక్తి కాదన్న ప్రచారము, వాదన ఉంది.
ఆయన కానీ లోక్సభ స్పీకర్ అయితే సమీప భవిష్యత్తులో మోడీ ప్రత్యర్థి పార్టీల ఎంపీలను తన వైపు తిప్పుకొని ఆ పార్టీలను చీల్చే ప్రయత్నం చేస్తే నితిన్ గడ్కరీ సహాయంతో ఆయనను కట్టడి చేయొచ్చు అనే ఒక యోచన జేడీయూ చేస్తున్నట్టు తెలుస్తుంది. టీడీపీ విషయం బయటికి రానప్పటికీ ఆయన కూడా ఇదే ఆశిస్తున్న, టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఇదే ఆశిస్తున్నట్టు సమాచారం. ఇలాంటి పరిణామాల్లో చూస్తుంటే NDA లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమని వాతావరణం స్పష్టం చేస్తుంది. ఈ కారణం చేతనే మాకు పూర్తి మెజార్టీ రాలేదు, తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి సభలో మేము ప్రధాన ప్రతిపక్ష హోదాకి పరిమితం అవుతామన్న కాంగ్రెస్ సైతం ఎప్పుడైనా సరే మేము మోడీ సర్కార్ని కూల్చగలమని సంకేతాలను స్పష్టంగా ఇస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో మోడీ తన చాణక్యాన్ని ప్రదర్శించి ఐదేళ్ళు ఉంటారా, లేకుంటే తాను ఏ రకమైన తన ధోరణితో తన వాళ్ళను సైతం దూరం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చిన మోడీకి మునుముందు కష్టకాలం తప్పదా అన్నది రాజకీయ పరిణామాలే నిర్ణయిస్తాయి. మీకు ఈ వీడియో, ఈ సమాచారం నచ్చినట్టయితే మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి, మా ఛానల్ లింకులను ఇతరులకు షేర్ చేయండి. అను నిత్యం మీకోసం ఇలాంటి తాజా వార్తను తీసుకొస్తుంటాం.